వచ్చిన అందరికీ కూడా నమస్కారాలు. ఈ అవకాశాన్ని కల్పించిన నరేష్ కుమార్ రెడ్డి అన్న కూడా ధన్యవాదాలు. ఇక్కడ అసలు విషయం ఏంటనేది చాలా మందికి తెలియదు అనమాట. ఇక్కడ కాశీనాయన క్షేత్రం అనేది ఇప్పటి వరకు ఏర్పడిన తరువాత ఎంతో మంది మన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులలో ఉంటూ కూడా మన క్షేత్రానికి ఇప్పటి వరకు కూడా స్థిరీకరించడానికి ఎటువంటి చర్యలు తీసుకోలేదనేది మనకు చింతకు గురి చేసేటటువంటి అంశం. సరే, ఇప్పటి వరకు వచ్చింది కాబట్టి కార్యాచరణ ఇక్కడ దాకా తయారైంది కాబట్టి దీనికి సంబంధించిన చారిత్రక ఆధారాలు సేకరించి ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా టైగర్ జోన్ కిందికి రాదు, ఇది దేవాలయం కిందికి వస్తాది అనేటువంటి నిరూపణ కార్యక్రమాలు ఉంటే దాన్ని పురమాయించి తొందరగా చేసేటువంటి కార్యక్రమం చేయాలి. ఎందుకు నేను ఈ విధంగా చెప్తున్నాను అంటే, అటవీ నియమాలు ఏవైతే ఉంటాయో దేశం మొత్తం కలిపి ఒకటే రకమైన అటవీ నియమాలు ఉంటాయి. ఇవాళ మనం కాశీనాయన క్షేత్రం కోసము ఈ అటవీ నియమాలను మనం ఉల్లంఘించి కానీ లేకపోతే వాటిని సర్ది చెప్పి కానీ మనం ఒక జీవోను కానీ ఏదైనా తీసుకొని వచ్చి ఇక్కడ కాశీనాయన క్షేత్రం కోసం కొన్ని ఎకరాల భూమిని, అటవీ భూమిని కనుక మనం కాశీనాయన క్షేత్రానికి అప్పగిస్తే దేశ రక్షణ అనేది మనకు అయోమయంలో పడుతుంది అనేది నేను చెప్తున్నాను. మీరు అనుకోవచ్చు ఏంది ఈయన ఈ విధంగా చెప్తున్నారు అనేసి. మీకు రోహింగ్యాలు అని చెప్పేసి వినే ఉంటారు. రోహింగ్యాలు అంటే ఎవరో కాదు, బర్మా నుంచి మన దేశం మీదకి వలస వచ్చిన కీచక స్వభావం కలిగినటువంటి జాతికి సంబంధించినటువంటి ముస్లింలు. వాళ్ళు ఇక్కడికి వచ్చి మన ప్రాంతాలను, మన కొండ ప్రాంతాలను, ఉత్తరాఖండ్ లాంటి ప్రాంతాలలో ఆక్రమించుకొని ఇక్కడ ఇల్లు కట్టుకొని అక్రమంగా నివాసం ఉంటున్నారు. ఇప్పుడు సిఏఏ, ఎన్ఆర్సీ వంటివి ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చి వాళ్ళు ఇక్కడ అక్రమంగా ఉంటున్నారు, వాళ్ళను తరిమి వేయాలి అనేటువంటిది ఒకటి తీసుకొని వస్తా ఉంది. అదొక పాయింట్. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం చూసే ఉంటాం, మన రాయలసీమ ప్రాంతం, మన తెలుగు ప్రాంతాలలో ముఖ్యంగా మత మార్పిడులు అనేటువంటివి భయంకరంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఏంటంటే ఏ కొండ కనిపించినా, ఏ గుట్ట కనిపించినా అక్కడ సిలువలు పెట్టడమో లేకపోతే దర్గాలు కట్టడమో లాంటివి కూడా జరుగుతున్నాయి. ఈవెన్ శ్రీశైలంలో చూసుకోవచ్చు, అక్కడ అక్రమంగా దర్గాలు కడుతున్నారు. మీరు అంతెందుకు, మన రెడ్ల చారిత్రక క్షేత్రమైనటువంటి కొండవీడులో కూడా మన చారిత్రక ప్రదేశాలను ఆక్రమించి దర్గాలు కడుతున్నటువంటి సందర్భం. మరి ఇటువంటి వారిని మనము లీగల్గా అంటే న్యాయపరంగా ఎదుర్కోవాలి అని అంటే ముందు మన వైపు తప్పు లేకుండా చూసుకోవాలి. దానికి మనము ప్రభుత్వాలకు కూడా సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అసలైన విషయానికి వద్దాం. కాశీనాయన క్షేత్రమైనటువంటి చారిత్రక క్షేత్రానికి అటవీ భూమిని కాదు, లీగలైజ్డ్గా ఉన్నటువంటి మన కాశీనాయన భూమిని ఇక్కడ చారిత్రక నిరూపణలు మనం చేసి మనం తీసుకుందాం. అటవీ భూమిని మనం తీసుకునే పని అయితే మనల్ని ఎగ్జాంపుల్గా చూపించి కోర్టులు ఎట్లుంటాయి అంటే గతంలో ఉన్న ఒక కేసును ఎగ్జాంపుల్గా వాళ్ళకి ఇస్తే మాకెందుకు ఇయ్యరు అనేటువంటి విధంగా దేశం మొత్తం ఆక్రమించేటటువంటి ప్రయత్నాలు ఇస్లామిక ప్రభుత్వాలు, ఇస్లామిక సంస్థలు కానీ క్రైస్తవ సంస్థలు కానీ చేస్తున్నటువంటి సందర్భం. కాబట్టి దయచేసి హిందూ బంధువులారా, నా రెడ్డి సోదరులారా, మీరందరూ కూడా గమనించుకోండి. ఒకసారి ఎమోషన్తో కాదు, ఒకసారి ఆతురతతో కాదు, ఆలోచనతోటి ఆలోచన చేయండి. ఎందుకంటే మనము ఇక్కడ ఒక అడుగేస్తే, ఒక తప్పట అడుగేస్తే అది దేశం మొత్తానికి ప్రమాదమైనటువంటి సందర్భం వస్తుంది. ఎందుకంటే ఇదే కాశీనాయన క్షేత్రం కోసం మేము కూడా పోరాడుతున్నాం. మొట్టమొదటిసారి మేము మా ఆధ్యాత్మిక ధర్మవీర ఆధ్యాత్మిక చైతన్య వేదిక యూట్యూబ్ వేదికగా కూడా మేము అదేవిధంగా క్షేత్రస్థాయిలో కూడా మేము వచ్చి ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ వెలుగులోకి తీసుకొని వచ్చినాము. కానీ మనకు ఇక్కడ ఆధ్యాత్మికత అనేది రక్షించబడాలి, కాశీనాయన క్షేత్రం యొక్క ధార్మికత కూడా రక్షించబడాలి. దానితో పాటు మనకు దేశం, ధర్మం కూడా అత్యంత ముఖ్యం. ఇది ఒకసారి మనము ఆలోచనలో పెట్టుకోవాలని నేను అందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మన ప్రముఖులందరినీ కూడా ఒకసారి వేడుకుంటున్నాను. జై శ్రీరామ్.